ముందుకు వస్తున్నారు. కాబట్టి రాజ్యాంగము, రాజ్యాంగ హక్కులు కాపాడటానికి ప్రజా ఉద్యమాలు లేకపోవడం అనేది, ప్రజా ఉద్యమాలు లేకపోవడం వల్లనే రాజ్యాంగ హక్కులు పోతున్నాయి, రాజ్యాంగం పోతుంది. అందుకే ప్రజా సంఘాలని పెట్టారు. కాబట్టి ఒక ప్రజా ఉద్యమం ప్రధానంగా రెండు ఒక పాలసీలకు వ్యతిరేకంగా, ఒకటేమో మనం మామూలు ఎప్పటికీ మాట్లాడుకునే ప్రపంచీకరణ, LPG whatever, ఇంకొకటి హిందుత్వైజేషన్ ఈ దేశంలో చాలా వేగంగా జరుగుతుంది. ఈ రెండు ప్రధాన శత్రువులు అంబేద్కర్ ఆ రెండింటిని ఇంకో పదాలలో బ్రాహ్మణిజం అండ్ క్యాపిటలిజం అని మాట్లాడాడు. ఈ రెండింటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగకపోవడానికే ఇది కారణం జరిగింది. అందుకోసమే ఆ కార్పొరేటైజేషన్ అన్నిట్లో జరుగుతుంది. విద్య, వైద్యం, అడవులు ఏదైనా తీసుకోండి మీరు, ఒకటే పాలసీ. హిందుత్వీకరణ అన్ని రంగాలలో జరుగుతుంది, అన్ని కులాలలో జరుగుతుంది. ఇవాళ దళితులలో హిందుత్వీకరణ జరుగుతుంది. కాబట్టి ఈ రెండింటికి వ్యతిరేకంగా, ఎందుకంటే ఇది దీని ఆరిజినే అఫ్కోర్స్ 1986లో నేను కొంత విద్యారంగంలో ఉన్న కాబట్టి 1986లో వచ్చిన నూతన జాతీయ విధానం, అది దాని మొదలు, దాని పుట్టుక అక్కడ ఉంది. అందులో ఈ రెండు ఉన్నాయి. సరే, దానికి వ్యతిరేకంగా జరగవలసిన ఉద్యమం విద్యారంగంలో జరగదు, జరగకపోయే వరకు అది పోయింది. దాని తర్వాత నూతన ఆర్థిక విధానాలు వచ్చినాయి 1990స్లో. దానికి వ్యతిరేకంగా కొంతమేరకే జరిగినాయి ఉద్యమాలు, కానీ జరగవలసినంత జరగలేదు. మూడవది ఏంటంటే అద్వానీ రథయాత్ర ఎప్పుడైతే మొదలైందో దానితో పాటు బాబ్రీ మసీదును కూల్చడంతో హిందుత్వ ఫ్యాసిజం, హిందుత్వ కార్పొరేట్ ఫ్యాసిజం అనేది దేశంలో, అంటే బాబ్రీ మసీదు కూల్చడమే దాని పుట్టుక. దానికి వ్యతిరేకంగా ఈ మూడు పరిణామాలు ఎప్పుడైతే జరిగినాయో, ఈ మూడు పరిణామాలకు వ్యతిరేకంగా దేశంలోని పోరాడే శక్తులన్నీ ఇంతకుముందు ఎవరు అన్నట్టు ఐక్యత లేదు. ఐక్యత లేకపోవడానికి one of the basic reason is Brahminism. Brahminism is fragmentation. అందరినీ విడగొట్టేదే బ్రాహ్మణిజం, కలిసి ఉంచేది బ్రాహ్మణిజం కాదు. కాబట్టి దానికి వీటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున జరగాలి ఉద్యమాలు.
అందులో భాగంగా ఈ అత్యున్నత రూపం ఆపరేషన్ కగార్ ఇదే ఒక రకంగా ఫ్యాసిజంలో ఇప్పుడు ఏంటంటే ఒక అత్యున్నత మిలిటరీ రూపమే. ఈ మిగతా రంగాల్లో ఫ్యాసిజం ఆల్రెడీ జరిగిపోతుంది. అందుకే నూతన జాతీయ విద్యను మళ్ళీ తీసుకొచ్చారు మొన్న NEP 2020. NEP 2020 కూడా ఫైనల్ షేప్ ఇచ్చారు. అందులో ఏంటంటే వాళ్ళకి కావాల్సిన భావజాలం అంతా 99% of the people are now in their hands. మనం కొంతమంది ఇక్కడ మాట్లాడుకుంటారు వాళ్ళను, ఎందుకంటే ఫ్యాసిజం ఇదే mass counter revolution. Counter revolution మామూలు కౌంటర్ రెవల్యూషన్ కాదు, మాసెస్తో చేయించే కౌంటర్ రెవల్యూషన్, భావజాలంలో మాసెస్తో చేయించే కౌంటర్ రెవల్యూషన్. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఒక కౌంటర్ మాస్ రెవల్యూషన్ అనేది జరగకుండా అందులో ప్రధానంగా మేము విద్యారంగంలో ఆ దిశగా పనిచేస్తాం. ఫాసిజం పోవాలంటే మామూలుగా పోయే విషయం కాదు. NEP 2020 5 సంవత్సరాల నుంచి మేము మాట్లాడుతూనే ఉన్నాం. అది ఒక ఫైనల్ షేప్, దానికి మిలిటరీ షేపే ఆపరేషన్ కదా. కాబట్టి మిత్రులారా, మేము వ్యక్తిగతంగా విద్యా పరిరక్షణ కమిటీగా మాకు విద్యార్థులు ఉన్నారు, విజృంభణ కూడా మాతో ఉన్నది, తర్వాత ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి, మీరు కూడా ఉన్నారు. కాబట్టి మనం అందరం కలిసి నిజంగా ఈ ఐక్యతకి ఏది అడ్డొస్తుంది, ఎక్కడో ఒక దగ్గర నా నాయకత్వంలో జరగాలి, నేనే మొదలు పెట్టాను, నేనే అసలైన, సారీ ఏమనుకోవద్దు, చాలామంది పెద్దలు ఉన్నారు. ఇది ఒకటి ఏంటంటే ఇది పోనంత కాలం, ఎందుకంటే I'm first, all you come, మీరు తర్వాత మాతో రండి, మేము చెప్తాం, మేము నిర్ణయిస్తాం. ఇది పోనంత కాలం ఇక్కడ ఒక ఐక్యత అనేది జరగదు. ఈ ఐక్యత కోసం మనం అందరం కృషి చేద్దామని అందులో మేము ఆల్రెడీ ఒక 1.5 మంత్ మేము కార్యక్రమాలు ఆల్రెడీ జిల్లాలు తిరగటానికి పెట్టుకున్నాం. ఎప్పుడు టైం దొరికినా కూడా ఈ ఐక్య ఉద్యమంలో పాల్గొనడానికి వ్యక్తిగతంగా నేను, విద్యా పరిరక్షణ కమిటీగా మేము అందరం పాల్గొంటామని మీకు మాట ఇస్తూ సార్.
హనుమాన్లు సార్ మాట్లాడవలసింది.